అందరికీ నమస్కారం. బాగున్నారా? బాగున్నారా? మీ అందరికీ అరవై ఎనిమిదవ జగదాంబ తిరునాళ ఉత్సవాల సందర్భంగా మీ అందరికి కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రతి సంవత్సరం ఏదైతే ఈ తిరునాళ్ళు ఉన్నాయో ప్రపంచంలో ఎవరు చేయని విధంగా ఇక్కడ చేయాలని మేమందరం కూడా ఎన్నికలకు ముందే మాట్లాడుకోవడం జరిగింది. అమ్మవారి దయ వల్ల ఈరోజు భారీ మెజార్టీతో గెలిపించడం, మన తిరునాళ్ళని దీనికన్నా ఇంకా ఉత్సాహంగా చేయటం చాలా సంతోషకరం. ఈ ఉత్సవాలకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఏజెన్సీ టైగర్ కరాటం రాంబాబు గారికి, అలాగే రవి గారికి, కరాటం సాయి గారికి, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకి, అలాగే పోలీస్ శాఖ డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఎస్ఐలకి, ఎస్ఐ గారికి, అలాగే కార్యకర్తలు, నాయకులకి, ప్రతి ఒక్కరు కూడా ఈ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం మనందరం కూడా ఊహించుకోలేదు ఈ విధంగా చేస్తామని, కానీ నెక్స్ట్ ఇయర్ దీనికన్నా వంద రెట్లు చేసే విధంగా మనందరం కూడా ఈ తిరునాళ్ళని అందరూ ఆశీర్వదించే విధంగా మనం చేసుకుంటూ వెళ్దాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి హైపర్ ఆది గారికి, అలాగే రామ్ ప్రసాద్ గారికి, జబర్దస్త్ టీంకి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది రాజకీయ సభ కాబట్టి కాదు కాబట్టి మేము రాజకీయాలు మాట్లాడకూడదు. మీ అందరికి కూడా మళ్ళొకసారి అరవై ఎనిమిదవ జగదాంబ తిరునాళ్ళ సందర్భంగా మరొకసారి అందరికి కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ మీ అందరు కూడా చక్కగా ఆస్వాదించండి. ఈ తిరునాళ్ళని ఇంకొక నాలుగు రోజులు ఉంది, పన్నెండవ తారీఖు వరకు. అంటే ప్రతి సంవత్సరం ఐదు రోజులు చేసేవారు, కానీ ఈ సంవత్సరం ఏడు రోజులు చేయాలని ఏడు రోజులు పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం ఏడు రోజులు భారీగా మన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్దాం. తప్పకుండా మీ ఆశీర్వాదంతో మళ్ళీ ఇంకొక ఇరవై సంవత్సరాలు దీన్ని ఇంకా రెట్టింపుగా చేసుకుంటూ వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఇక్కడ నిలబడి మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి జీలుగుమిల్లి మండల ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ఆశీర్వాదం ఎప్పుడూ కూడా ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.